అయితే సుభాష్ చంద్రబోస్కి ఏంటంటే స్వతంత్రాన్ని సాధించుకోవాలి, కానీ అది శాంతియుతంగా సాధ్యం కాదు. subhash chandra bose దూకుడు చూసి కాంగ్రెస్ వాళ్ళకి చాలా మందికి భయం కలిగింది, అసూయ కూడా కలిగింది. అసలు బ్రిటిష్ ప్రభుత్వం మనకు స్వతంత్రాన్ని ఎందుకు ఇచ్చింది? కాంగ్రెస్ పార్టీని స్థాపించింది కూడా భారతీయుడు కాదండి. 1947లో సడన్గా బ్రిటిష్ వాళ్ళు మేము స్వతంత్రం ఇచ్చేద్దాము అన్నారు. కానీ అంత పెద్ద మార్పు ఏం జరిగిందండి? సో చాలామంది ఈరోజు కూడా ఏమంటారంటే గాంధీ నెహ్రూల వల్ల మాకు స్వతంత్రం వచ్చింది. కాదండి. ఇంకా బ్రిటిష్ అధికారులు కూడా చెప్పింది ఏంటంటే, మేము మీకు స్వతంత్రం ఇచ్చింది ఏ గాంధీ నెహ్రూల వల్ల కాదండి, మేము స్వతంత్రం మీకు ఇచ్చింది. ప్రేక్షకులందరికీ నమస్తే. ఈ నెల 23వ తారీఖు subhash chandra bose జన్మదినం. సో ఆ రోజును దృష్టిలో పెట్టుకొని మనం subhash chandra bose గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందామండి. మీ అందరికీ తెలిసిందే, ఆ మహానుభావుడు జన్మించి నేటికి 128 సంవత్సరాలు అయింది. సరేనండి, subhash chandra bose గురించి మనం ఎందుకు మాట్లాడుకోవాలి? ఆయన భారతదేశానికి చేసిందేమిటి? మన భారతదేశానికి స్వతంత్రం వచ్చింది గాంధీల వల్ల, నెహ్రూల వల్ల, వీళ్ళ వల్ల కదా. subhash chandra bose ఎవరైతే జర్మన్స్ ఉన్నాడో, ఎవరైతే జపానీస్ ఉన్నారో ఆ టైంలో వాళ్ళు మానవ హంతకులు కదా, నరమేధం చేసిన వాళ్ళు కదా, వాళ్ళతో కలిశాడు కదా. సో ఇలాంటి విషయాలు చాలామంది చెప్తారండి. అయితే subhash chandra bose చాలా మంచి ఉన్నతమైన ఫ్యామిలీలోనే జన్మించాడు, మంచి కుటుంబంలో జన్మించారు, వాళ్ళకు మంచి సంపద కూడా ఉంది. అయితే సుభాష్ చంద్రబోస్కి ఏంటంటే స్వతంత్రాన్ని సాధించుకోవాలి, కానీ అది శాంతియుతంగా సాధ్యం కాదు, హింస ద్వారానే సాధించాలి అని అనుకున్నాడు. సో అదే విధంగా తాను వెళ్ళాడు కూడా. ఇక తాను మరి కాంగ్రెస్తో కలిసి పనిచేయలేదా అంటే subhash chandra bose 1938వ సంవత్సరంలో కాంగ్రెస్లో చేరాడు. దానికి ప్రెసిడెంట్గా కూడా ఎన్నిక చేయబడ్డాడు. కానీ subhash chandra bose దూకుడు చూసి కాంగ్రెస్ వాళ్ళకి చాలా మందికి భయం కలిగింది, అసూయ కూడా కలిగింది. ఈయన భావజాలం వేరుగా ఉంది. కాంగ్రెస్ పార్టీ ఏమో నాన్ వైలెన్స్తో స్వతంత్రాన్ని సాధించుకోవాలి అని అనుకున్నారు. కానీ subhash chandra bose నాన్ వైలెన్స్లో నమ్మకం లేదు ఆయనకి.
కాబట్టి ఆయన హింస ద్వారానే సాధించుకోవాలి అన్నాడు. చాలా మంది చెప్పేది ఏంటంటే అహింస ద్వారా ఏది సాధ్యం కాదు. మనం చూసిన ప్రపంచంలో ఉన్న అనేక దేశాలు ఏవైతే బ్రిటిష్ వాళ్ళ దగ్గర, పోర్చుగల్ కానీ స్పానిష్ వాళ్ళ దగ్గర ఒకప్పుడు కాలనీలుగా ఉన్నాయో వాళ్ళు హింస ద్వారానే స్వతంత్రాన్ని సాధించుకున్నారు. కానీ భారతదేశం ఒక్కటే అహింస ద్వారా సాధించుకుంది అని చెప్తారు. అసలు బ్రిటిష్ ప్రభుత్వం మనకు స్వతంత్రాన్ని ఎందుకు ఇచ్చింది? ఇది మనం చూసే ముందు కొంచెం వెనక్కి వెళ్దాం. 1857లో మనకు సిపాయి మ్యూటినీ అంటారు, అది జరిగింది. ఇది జరగడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. కానీ మొత్తానికి రివోల్ట్ జరగడం వల్ల బ్రిటిష్ వాళ్ళు చాలా చాలా భయపెట్టారు. దీన్ని అణచడానికి కూడా వాళ్ళు చాలా కష్టపడాల్సి వచ్చింది. సో బ్రిటిష్ వాళ్ళు గమనించింది ఏంటంటే, మేము సంఖ్యాపరంగా భారతదేశంలో చాలా తక్కువ ఉన్నాము. ఒకవేళ భారతీయులే గనక హింసకు దిగితే మా పరిస్థితి ఏమవుతుంది అని వాళ్ళు ఆలోచించి ఉంటారు. అందుకే వాళ్ళు దొంగచాటుగా హ్యూమ్ అనే ఒక బ్రిటిష్ వాడి ద్వారా కాంగ్రెస్ పార్టీని స్థాపించారు. సో కాంగ్రెస్ పార్టీని స్థాపించింది కూడా భారతీయుడు కాదండి, ఒక బ్రిటిష్ వాడు. పోతే స్థాపించిన తర్వాత ఈయనేం చేశాడంటే దాంట్లో అనేక మంది భారతీయుల్ని కూడా తీసుకున్నాడు. చాలా మంది చెప్పేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఉద్దేశం ఎప్పుడు కూడా భారతాన్ని స్వతంత్రం చేయాలని కాదు. అందుకే మనం గమనిస్తే సౌత్ ఆఫ్రికా నుంచి వచ్చిన గాంధీకి కూడా బ్రిటిష్ వాళ్ళే పాపులారిటీ ఇచ్చి ఆయనను ఒక స్థానం కల్పించారు. అలాగే నెహ్రూని కూడా ఒక స్థానం కల్పించారు. అంటే ఎవరైతే శాంతియుతంగా పోరాడతారో వాళ్ళకు బ్రిటిష్ వాళ్ళు ఫుల్ పాపులారిటీ ఇచ్చారు, వాళ్ళని చాలా బాగా చూసుకున్నారు. సో మీరు గమనించండి, ఎప్పుడు కూడా గాంధీకి కానీ నెహ్రూకి కానీ లేకుంటే అందులో ఉండే కొందరు కాంగ్రెస్ లీడర్లకి కానీ ఎలాంటి పెద్ద శిక్షలు వేయలేదు. వాళ్ళు జైలుకి వెళ్ళినా కూడా ఒక సంవత్సరం పాటు ఉండి బయటికి వచ్చారు. వీళ్ళని ఎవ్వరూ కొట్టలేదు. కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఎవ్వరు కూడా గోళీలని ఎదుర్కోలేదు. అదే సవర్కర్ లాంటి వాళ్ళని కాలాపానీలో వేశారు. ఎందుకంటే ఈయన అత్యంత ప్రమాదకరం కాబట్టి కాలాపానీలో వేశారు. బహుశా ఇదే కారణంగా నెహ్రూలు గాంధీలు subhash chandra bose అంటే ఇష్టపడలేదు. సో మొత్తానికి గాంధీయే సత్యాగ్రహం చేసి bose కాంగ్రెస్ పార్టీ నుంచి ఒకటే సంవత్సరంలో అంటే 1939వ సంవత్సరంలో బయటికి వచ్చేటట్టు చేశాడు అని అంటారు. సో bose గారు ఒకటి గమనించారు, నేను కాంగ్రెస్ ప్రభుత్వంలో అంటే కాంగ్రెస్ పార్టీలో ఉంటే నేను అనుకున్నది సాధించలేను, నేను సాధించాలంటే వేరే దారిలో వెళ్ళాలి అనుకున్నాడు. అనుకున్నదే తడువుగా చాలా కష్టంగా, ఎందుకంటే ఆ కాలంలో బ్రిటిష్ పాలన భారతదేశము, పాకిస్తాను చాలా వరకు ఉంది, ఆఫ్ఘనిస్తాన్ వరకు ఉంది. సో తాను నేర్పుగా తప్పించుకొని తప్పించుకొని వెళ్ళి హిట్లర్ని కూడా కలిశాడు. సో అక్కడ మాట్లాడితే ఎవరైతే ప్రిజనర్స్ ఆఫ్ వార్ ఉన్నారో వీళ్ళంతా కూడా తీసుకొని ఒక 3000 ఉన్న సైన్యాన్ని subhash chandra bose నిర్మించుకున్నాడు. సో మీరు అడగొచ్చు, సరేనండి, జర్మన్లతో జపానీస్తో ఎందుకు ఈయన కలిసి పనిచేస్తాడు, ఎందుకు చేశాడు? ఒకటే మనం గుర్తుపెట్టుకుందాం, శత్రువుకి ఎవరైతే శత్రువు ఉంటాడో వాడు మనకు స్నేహితుడు అవుతాడు. అందుకే బ్రిటిష్ వాళ్ళకి జర్మన్లు జపనీస్ శత్రువులు కాబట్టి వాళ్ళతో స్నేహం చేశాడు subhash chandra bose. మరి జర్మన్లు జపనీస్ వాళ్ళు అప్పుడు చాలా క్రూరంగా ఉండేవాళ్ళు కదండి, వాళ్ళతో స్నేహం ఎందుకు చేశాడు? బ్రిటిష్ వాళ్ళు తక్కువ వాళ్ళండి? బెంగాల్ ఫెమీను లేకుంటే ఇక్కడ చెన్నై దగ్గర ఫెమీన్లు క్రియేట్ చేసి ఎన్ని లక్షల మందిని చంపారు? మన సంపదనంతా దోచుకెళ్ళింది బ్రిటిష్ వాడు కాదా? సో ఇవన్నీ మనం ఆలోచిస్తే ఆ జర్మన్ల కంటే ఈ జపనీస్ వాళ్ళ కంటే బ్రిటిష్ వాడేం తక్కువ వాడు కాదు, వాడు పరమ నీచుడు, నికృష్టుడు. సో మొత్తానికి తాను అనుకున్నది సాధించిన subhash chandra bose క్రమంగా ఏం చేశాడంటే ఆ సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని యుద్ధాన్ని, అంటే బ్రిటిష్ వాళ్ళ మీద యుద్ధం చెయ్యాలి, లేకుంటే వీళ్ళని ఏదో రకంగా ఓడించాలి అని అనుకున్నాడు. తాను ఏమనుకున్నాడో దాన్ని అమల్లో పెట్టాడు. 1942లో క్విట్ ఇండియా మూమెంట్ అనేది గాంధీ స్టార్ట్ చేశారు. దాని ప్రభావం ఎక్కడా లేదు అంటారు. సో ఎవరెవరైతే కాంగ్రెస్ వాళ్ళు క్విట్ ఇండియా అన్నారో వాళ్ళని తీసుకుపోయి జైల్లో వేశారు. సో ఏమంతా ఎఫెక్ట్ లేదండి. కానీ మీరు గమనిస్తే 1947లో సడన్గా బ్రిటిష్ వాళ్ళు మేము స్వతంత్రం ఇచ్చేద్దాము అన్నారు. అంటే 5 ఏళ్లలోనే అంత పెద్ద మార్పు ఏం జరిగిందండి అని అంటే దీనికి చాలా చాలా కారణాలు ఉన్నాయండి. ఒకటి, రెండో ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ అలైడ్ ఫోర్సెస్ జర్మనీ మీద జపాన్ మీద గెలిచినా కూడా వాళ్ళ ఫైనాన్షియల్ పరిస్థితి కానీ లేకుంటే వాళ్ళ ఆర్మీ, ఆ ఆర్మీలో కూడా చాలా వరకు భారతీయులే ఉన్నారు. సో పట్టుపోయింది. అంటే ఇండియన్స్ ఎవరైతే ఈ ఆర్మీలో ఉన్నారో వాళ్ళ మీద బ్రిటిష్ ప్రభుత్వానికి పట్టుపోయింది. ఫైనాన్షియల్గా కూడా వాళ్ళు చాలా దెబ్బతిన్నారు. ఇదే కాకుండా నేవల్ మ్యూటినీ జరిగింది ముంబైలో. సో దీనివల్ల బ్రిటిష్ వాళ్ళు భయపడ్డారు.
ఇంకా అనేకమైన కారణాలు, భారతదేశంలో కూడా పరిస్థితులు బాగలేవు, రకరకాల మత కలహాలు ఇవన్నీ కూడా చెలరేగాయి. సో బ్రిటిష్ వానికి అర్థమైంది ఏంటంటే, ఒకవేళ subhash chandra bose తన ఈ ఆర్మీతో ఇండియాలోకి వస్తే నా పరిస్థితి ఏమిటి అని ఆలోచించాడు. అందుకే బహుశా బ్రిటిష్ ప్రభుత్వం ఏమనుకుంది అంటే, ఇంకా స్వతంత్రాన్ని ఇచ్చేసి మనం వెళ్ళిపోదాము, మనం వెళ్ళకుంటే మనకు చాలా గడ్డు పరిస్థితి ఉంటుంది అని అనుకుంది. ఇది అనుకున్నదే తడువుగా ఆ రోజులలో ఎవరైతే బ్రిటిష్ ప్రైమ్ మినిస్టర్ ఉన్నాడో క్లెమెంట్ అట్లీ, తను స్వతంత్రం ఇచ్చేయడానికే నిర్ణయించుకున్నాడు. సో చాలామంది ఈరోజు కూడా ఏమంటారంటే, గాంధీ నెహ్రూల వల్ల మాకు స్వతంత్రం వచ్చింది. కాదండి, ఎట్లీ కానీ ఆ తర్వాత వచ్చిన అనేక బ్రిటిష్ అధికారులు కూడా చెప్పింది ఏంటంటే, మేము మీకు స్వతంత్రం ఇచ్చింది ఏ గాంధీ నెహ్రూల వల్ల కాదండి, మేము స్వతంత్రం మీకు ఇచ్చింది సుభాష్ చంద్రబోస్ని చూసి అంటారు. ఇదే విషయాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ బీబీసీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు. మనకు గాంధీ నెహ్రూల వల్ల స్వతంత్రం రాలేదండి, మనకు స్వతంత్రం వచ్చింది subhash chandra bose వల్ల అని. సో అర్థం చేసుకున్నారు కదా ప్రేక్షకులు, subhash chandra bose గురించి నేను ఎందుకు మాట్లాడుతున్నాను. సుభాష్ చంద్రబోసే లేకుంటే మనకు ఈ రోజుకి కూడా స్వతంత్రం వచ్చేది కాదేమో. అయితే తర్వాత కాలంలో నెహ్రూ కుట్ర చేసి subhash chandra bose మీద గూఢాచార్యం చేశాడని, సుభాష్ చంద్రబోస్ని చంపేయమని కూడా ఆ అలైడ్ ఫోర్సెస్కి కానీ వీళ్ళకి చెప్పాడని, ఈ బ్రిటిష్ వాళ్ళే సుభాష్ చంద్రబోస్ని చంపేశారని, లేకుంటే తాను ఏ ప్లేన్లోనైతే వెళ్తున్నాడో అది క్రాష్ అయ్యేటట్టు చేశారని అంటారు. కాదు కాదండి, subhash chandra bose వీళ్ళ కుట్రను తెలుసుకొని తప్పించుకున్నాడు, తర్వాత కాలంలో గుమ్నామీ బాబాగా ఇండియాలోనే ఉన్నాడు అని అంటారు. సో ఇలాంటి కాంట్రవర్సీస్ చాలా ఉన్నాయండి, వాటి జోలికి మనం పోవద్దు. ఒకటే మనం గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, ఏ దేశానికి కూడా సత్యాగ్రహం వల్లనో అహింస ద్వారా స్వతంత్రం రాదు, దానికోసం మనం పోరాడాల్సి వస్తుంది. సో ఈ స్వతంత్రం మనకు రావడానికి ముఖ్యమైన కారణం కూడా సుభాష్ చంద్రబోసే. సో ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని నేను మరోసారి మీ అందరికీ కూడా 76వ గణతంత్ర దినోత్సవం పేరున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. సో ఈ వీడియో గురించి మీరేమనుకున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. భారత్ మాతాకి జై.